జయ దుర్గా భవాని మా. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని ఆశిస్తున్నాను. ఈరోజు మీ person feelings ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. Okay, sun card. మీ పర్సన్స్ ఎవరెవరైతే మీకు దూరంగా ఉన్నారో వాళ్ళందరూ మీకు దగ్గరికి అవ్వాలి అంటే మీ దగ్గరికి రావాలి అని బాగా ఆలోచిస్తున్నారు. దానికోసం ఎన్నెన్నో ప్లాన్స్ వేస్తున్నారు, మీతోటి ఫోన్స్ మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. ఇంకా చాలామంది జాబ్ అంటే వాళ్ళకు వాళ్ళు వాళ్ళు నిరూపించుకుంటేనే మా లైఫ్లో మాకు సక్సెస్ అనేది ఉంది మా పార్ట్నర్స్ దగ్గర అని చెప్పి చాలామంది ఆలోచిస్తున్నారు కదా. వాళ్ళందరూ కూడా ఈ సన్ కార్డ్ వచ్చిందని అంటే వాళ్ళందరికీ ఎవరెవరైతే జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ జాబ్స్ రాబోతుంది. ప్లస్ అంటే పార్ట్నర్స్ కలవబోతున్నారు, త్వరలోనే ఉంది, ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది అని దాని అర్థం. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి అంటే మీ దగ్గరికి రావటానికి వాళ్ళు ఇప్పుడు మీతోటి గొడవ పెట్టుకొని లేదంటే మీతోటి మాట్లాడుకుంటూ అట్లా ఉన్నారు కదా, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారంట ఇప్పుడు. దానికోసమే శతవిధాలు ప్రయత్నాలు చేస్తున్నారు మీ దగ్గరికి రావాలి అని అని చెప్పి. వస్తారు, రాకుంటే ఉండరు, రావటానికి ట్రై చేస్తున్నారు. చెప్పానా, ఆగ మేఘాల్లో పరిగెత్తుకొని వస్తారంట. అంటే టైం, ఒక టైం ఫేజ్ అనేది ఉంది, దాని తర్వాతే ఏదైనా జరుగుతుందమ్మా. ఓకే, ఎంత స్పీడ్గా రావాలి అని అనుకున్నా కానీ ఇక్కడ వీళ్ళకి చిక్కులు అనేది వస్తుంది. వాళ్ళు అంటే వాళ్ళ లేజీ లేజీనెస్ వలననే వాళ్ళు ఏ పని చేయాలన్నా వాళ్ళకి ముందుకి వెనక అన్నట్టుగా ఉంటుంది. ఎందుకని మీ దగ్గరికి రావాలి అని అన్న ఆలోచన ఉన్నా వాళ్ళ మైండ్ సహకరించట్లేదు. ఎందుకు? వాళ్ళకున్న భయాలు, ఫియర్, మీ దగ్గర నుంచి ఏం రెస్పాన్స్ వస్తుందో అని చెప్పి. వాళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడు మీ దగ్గర రావటానికి చాలా ట్రై చేస్తున్నారు. దూరంగా ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ న్యూస్. ఇంకేంటంటే దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైతే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళందరి మధ్యన కూడా సఖ్యత అనేది రాబోతుంది. హ్యాపీగా ఉండండి. ఓకే, ఎన్వి మిమ్మల్ని దూరం చేయటానికి ఎవరో ప్రయత్నిస్తున్నారు అంటే మీ ఇద్దరిని ఇంకా దూరం చేయటానికి ఎవరో ప్రయత్నిస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మీరు జాగ్రత్త పడండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మా. జయ దుర్గా భవాని. కమెంట్స్ ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి, రెజొనేట్ అవుతుంది. మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు. ఓకే.